Hello guys, welcome back to my channel guys. మరొక vlog లోకి అందరికీ స్వాగతం. చాలా రోజుల తర్వాత మన ఛానల్ అయితే లెంత్ వీడియో చేయడం జరిగిందనమాట. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొద్దిగా సపోర్ట్ అయితే చేయండి అబ్బా. ఇక అసలు విషయానికి వస్తే బక్రీద్ పండుగ తర్వాత మనం అందరం ఫ్యామిలీతో కలిసి బయటికి ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నాము. కడప జిల్లాలోని వల్లూరు మండలం ఆదినిమ్మాయపల్లె డ్యామ్ దగ్గరికి అయితే వచ్చాము. ప్రస్తుతానికైతే ఇది సగం చెరువు సగం డ్యామ్ మాదిరిగా అయితే ఉందన్నమాట. ఇక నేను మా అన్న కొడుకు కలిసి ఫోటోలన్నా కొద్దిగా తీసుకుందాము అని అనుకొని నేను మా అన్న కొడుకు కిందికైతే దిగి వెళ్ళాము. కానీ అక్కడికి వెళ్తే పాచి అయితే చాలా భయంకరంగా అయితే ఉంది. జారి పడ్డామంటే లోతు ఉండి కొట్టుకొని వెళ్తామని కాదు, కింద పడ్డామంటే తలకాయ పగలడం, కాళ్ళు చేతులు ఇరగడం ఖాయం అనమాట. ఇక పైనుంచి అయితే వీళ్ళు వలలేసి ఏ విధంగా చేపలు పడుతున్నారో చూడండి. ఈ విధంగా చేపలు పట్టడం అయితే నేను ఇంతకుముందు ఎప్పుడైతే చూడలేదు. చిన్నపిల్లలకు దోమలు కుట్టకుండా దోమతెరలు వస్తుంది కదా చిన్నపిల్లలకు, వాటి సాయంతో వాళ్ళైతే అక్కడ చేపలను అయితే పడుతున్నారు. ఇక్కడ తాళ్ళను బలంగా కట్టేసి నాలుగు పక్కల సెంటర్లో పెద్ద తాడును కట్టి లాగుతున్నారనమాట. చేపలు అయితే మరీ పెద్దవిగా అయితే ఏమీ లేవు, కొంచెం చిన్న చిన్నగానే ఉన్నాయి. చూడండి ఏ విధంగా అయితే పడ్డాయో. నీటి కన్నా ఒక అడుగు 1.5 అడుగు ఎత్తులో వీటిని అయితే ఉంచుతున్నారు. వాటంతటా అవే ఎగిరెగిరి పడుతున్నాయి. ఈ విధంగా చేపలు పట్టడం నేనైతే ఇంతకుముందు ఎక్కడ చూడలేదు కాబట్టి నాకైతే కొంచెం విచిత్రంగానే అయితే అనిపించింది అనమాట. ఇక మనము ఇక్కడ మునగడానికి బాగా ఎంజాయ్ చేయడానికి వచ్చాం కాబట్టి ఇక్కడ నుంచి దిగి వెళ్ళి మునిగే అవకాశము లేదు కాబట్టి మనం వెనక నుంచి అయితే వెళ్దాం అనుకుని అక్కడి నుంచి అయితే బయలుదేరామన్నమాట. ఇక ఎందుకంటే ఫ్యామిలీతో పాటు మా అన్న పిల్లలు, నా కూతురు వీళ్ళంతా మునగాలని అయితే అన్నారు. సో నీళ్ళు ఎక్కువ లోతు కూడా లేవు కాబట్టి వెనక నుంచి అయితే వెళ్దామని ఇంకా అక్కడి నుంచి అయితే బయలుదేరి వెనక నుంచి వెళ్ళాము. ఇక అక్కడికైతే వెళ్ళాక నా కూతురు, మా అన్న వాళ్ళ కూతురు, మా అత్త అయితే మాకన్నా బాగా ఎంజాయ్ చేశారనమాట. మా అత్త అయితే చిన్నపిల్లల్లో మరీ చిన్నపిల్లలా కలిసిపోయి అయితే వాళ్ళతో పాటు బాగా ఎంజాయ్ అయితే చేసిందనమాట. నీళ్ళలో మునగడము, వాళ్ళని పట్టుకోవడం అయితే బాగా. ఇక నేను మా అన్న కలిసి వెనక కనబడుతున్న నీళ్లు పడుతున్న ఫాల్స్ దగ్గరికి అయితే వెళ్దాం అనుకున్నాము. కానీ ఇంతవరకు ఈ రోజు వచ్చిన వాళ్ళలో ఎవరు కూడా అక్కడికి వెళ్ళలేదు. ఎందుకంటే నీళ్ళు ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి కొద్దిగా భయంతో వెళ్ళలేకపోయారో లేమో నాకైతే తెలీదు. కానీ మేమైతే అక్కడికి వెళ్ళాలని అయితే నిర్ణయించుకున్నాము, మా అన్న పిల్లలు నేను అందరం కలిసి అయితే. ఇక అక్కడికి దాకా సెల్ తీసుకెళ్తే నీళ్ళలో పడుతుందేమో అనే భయంతో సెల్ అయితే తీసుకొని పోలేదు కాబట్టి పూర్తి వీడియో తీయలేకపోయాను. ఇక నీళ్ళలో చేపలు అయితే చూడండి, పాములు తలకాయలు బయట పెట్టి ఈదుతున్నట్టుగా అనిపించింది అనమాట. ఈ చేపల్ని చూస్తుంటే అలాగే చూస్తూ ఉండిపోవాలనిపించింది. చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో గుచ్చలు గుచ్చలుగా. ఇక ఇక్కడ ప్రకృతి అయితే చాలా ఆహ్లాదంగా చాలా ఆనందంగా అయితే ఉందన్నమాట, చల్ల చల్లగా అయితే. సో బయటికి వచ్చిందే మనం దీనికోసం కదా అని అనిపించే విధంగా అయితే. ఇక సంచిలో ఉన్న చేపలను అయితే తీసుకొని అక్కడి నుంచి బయలుదేరదామని అనుకున్నాము. సుమారుగా దగ్గర దగ్గర 3 కేజీల పైనే ఉన్నాయన్నమాట ఈ చేపలు అయితే. ఇక ఈ చేపల్ని మనం మొత్తం 3 ఫ్యామిలీస్ కాబట్టి 3 కేజీల పైన తలా 1 కేజీ అన్నా కూడా సరిపోతుందని తీసుకుని అయితే అక్కడి నుంచి బయలుదేరామన్నమాట. ఇక ఎక్కువసేపు ఇక్కడనే మనము ఎంజాయ్ చేసుకుంటూ ఆడుకుంటూ ఉంటే చేపలు చెడిపోతాయని అక్కడి నుంచి బయలుదేరాము. కానీ దారిలో గుడి పక్కనే కొంచెం ముందుకెళ్ళాక గుడి పక్కన పిల్లలు కొద్దిసేపు ఉయ్యాలు ఊగుదామని అంటే ఒకటికి 2 చీరలు తెచ్చాం కాబట్టి కొంచెం హైట్గా ఉన్న ఒకటికి 2 చీరలు జాయింట్ చేసి పిల్లల్ని అయితే ఉయ్యాలు ఊపించి కొంచెం సేపు ఆనందపరిచామన్నమాట. ఇక దాని తర్వాత ఇక తెచ్చిన చేపలు అయితే ఇవే అనమాట. ఒకరిద్దరు చేయిలేస్తే 3.5 కేజీ దాకా ఉన్నాయి. కొంచెం చిన్న చిన్న చేపలు కాబట్టి అందులో సాయంత్రం అయింది, తొందరగా అయితే కావని ఒకరికి 4 చేతులు అయితే వేసాము. నేను, మా అన్న, మా అన్న కొడుకు, మా అత్త అయితే. ఇక ఫైనల్గా అయితే ఈ మొత్తం రెడీ అయ్యేసరికి రాత్రి అయితే అయిందబ్బా, 9 అయింది. చూడండి పులుసు అయితే ఏ విధంగా అయితే రెడీ అయిపోయిందో, మొత్తానికి పులుసు అద్రిపోయింది. అలాగే మీకు మా వీడియో అద్రిపోయినట్టు అనిపిస్తే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా అంటే కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.